భారతరత్న మాజీ ప్రధాని అటల్ బీహార్ వాజ్పేయి ఏడవ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. tenaliలోని శివాజీ చౌక్లో భారతరత్న అటల్ బీహారీ వాజ్పేయి ఏడవ వర్ధంతిని పురస్కరించుకుని బీజేపీ నాయకులు ఘన నివాళులర్పించారు. నిలువెత్తు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి దేశానికి ఆయన అందించిన సేవలను ప్రస్తుతించారు. అటల్జీ వేసిన బాటలో నేడు భారతదేశం ఉన్నత స్థాయికి వెళ్లటానికి అవకాశం లభించిందని నాయకులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. రహదారుల విస్తరణ, విదేశాలతో మైత్రి వంటి అనేక అంశాలను దేశ ప్రగతిలోకి తీసుకెళ్లేందుకు ఆయన కృషి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు Adapa Sampath Rayudu, C H Vijayabhaskar Reddy, Devaraj, Sikha Ravindra, Bitra Kanakadurga, Adusumalli Sudhakar, P Gopi, Kushal Raju Jain, K Srinivas, Kameswararao, S Venkarrao, B Sai, Hanumantharao, M Srinivas, Maruthi, Darasai Gupta, Sandeep కార్యకర్తలు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ఎనిమిదవ వర్ధంతి పురస్కరించుకొని tenali పట్టణంలోని శివాజీ చౌక్ దగ్గర నివాళులర్పిస్తున్నాము. వాజ్పేయి గారు అంటే ఒక బ్రాండు, బ్రాండ్ అంటే ఒక వాజ్పేయి గారు. దేశంలో రెండు వేల సంవత్సరానికి పూర్వము సుమారు ఇరవై సంవత్సరాలకు పూర్వం దేశంలో కుగ్రామాలకి రహదారి మార్గం ద్వారా వెళ్ళాలంటే ఎటువంటి రహదారి సౌకర్యాలు ఉండేవి కాదు. కుగ్రామాలకు వెళ్ళాలంటే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన రెండు వేల సంవత్సరాల పథకాన్ని తీసుకొచ్చి వాజ్పేయి గారు కుగ్రామాలకు కూడా రోడ్లు వేసిన ఘనత ఎవరిదంటే వాజ్పేయి గారిది. అట్లనే జాతీయ రహదారుల్ని నాలుగు వరుసల జాతీయ రహదారులుగా తొలిసారిగా తీర్చిదిద్దిన వ్యక్తి కూడా వాజ్పేయి గారు. తర్వాత తీసుకుంటే దేశంలో తొలిసారిగా రెండోసారి అణుపరీక్షలు నిర్వహించి అమెరికాకు కూడా ధీటుగా సమాధానం చెప్పిన, పాకిస్తాన్కి ధీటుగా సమాధానం చెప్పిన వ్యక్తి కూడా వాజ్పేయి గారు.
ఈ దేశాన్ని రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా చూడాలని కోరుకుంటూ మరొకసారి అటల్ బిహారీ వాజ్పేయి గారి.